Welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవనికి ఉద్యోగం రావడంతో చాలా ఆనందంగా అర్చన దగ్గరికి వస్తుంది. అవని గారు ఇలా వచ్చారేంటి, ఇంత సంతోషంగా ఉన్నారేంటి అనగానే, అమ్మ అర్చన, నిజం చెప్పాలి అంటే చాలా సంతోషంగా ఉన్నాను. నాకు జాబ్ వచ్చింది. ఆ అన్నపూర్ణాదేవి దయ వల్ల నాకు ఉద్యోగం వచ్చింది. అందుకే స్వీట్స్ తినిపించడానికి వచ్చాను అనగానే, అవునా అని చెప్పి చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇంతలో వేదవతి, నిహారిక, కృష్ణబాబు అలాగే శ్రీకర్ బయటికి వస్తారు. అవనిని చూడగానే కోపంగా ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటారు శ్రీకర్. ఇటువైపు ఎందుకు వస్తుంది, మళ్ళీ మన ఇంట్లో ఏదైనా ఉందేమో తీసుకువెళ్ళడానికి వచ్చుంటుంది. ఇప్పుడు ఆ అర్చనని తన వైపుకు లాక్కొని ఇక్కడ గుట్లన్నీ తెలుసుకోవాలనుకుంటుందేమో అనగానే, ఆపు అత్తయ్య, బావా నాకు ఉద్యోగం వచ్చింది అని అంటుంది అవని. అవునా, మా ఇంటి చెడు కోరుకుని నువ్వు ఉద్యోగం సంపాదించుకున్నావా అని అంటారు శ్రీకర్. ఏం మాట్లాడుతున్నావు బావా, నేను మన ఇంటి చెడుని ఎప్పుడు కోరుకున్నాను అనగానే, కోరుకోకపోతే ఏం చేశావు, నా కొడుకు ఉద్యోగం పోయింది, ఇప్పుడు ఆనందంగా స్వీట్లు తీసుకొని వస్తావా అని అంటూ ఉంటుంది వేదవతి. ఆపండి, ఏం మాట్లాడుతున్నారు, బావకి ఉద్యోగం పోవడానికి నేనెలా కారణమవుతాను? నిజం చెప్పాలంటే ఇంకా ఇంకా మీరు మారరని నాకు అర్థమవుతుంది. ఇంత ఎలువేలుపైన అన్నపూర్ణ అమ్మవారిని నాతో ఇచ్చి పంపించినప్పుడే ఇంకా మీకు అహంకారం పోలేదని అర్థమైంది. ఇప్పుడు చెప్తున్నాను అత్తయ్య, మీ మనసుని మార్చుకొని అమ్మవారిని ఇంటికి తీసుకురండి. అప్పుడు ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఎందుకంటే ఈ ఇంటి కోడల్ని నేను ఈ ఇంటి మంచి కోరుకుంటున్నాను అనగానే, ఆపవే, ఇంకా ఇంకా నువ్వు డ్రామాలు మొదలు పెడితే వినడానికి లేదు, వెళ్ళు అని అంటుంది వేదవతి. వెళ్తాను, ఇంకా ఇంకా మీరు కిందికి దిగజారిపోతూ ఉంటే చూస్తూ ఊరుకోలేను. ఇప్పుడే ఇప్పుడే అమ్మవారిని అడుగుతాను, అసలు మీరు ఎందుకు ఇలా ఉద్యోగాలు పోగొట్టుకొని ఇలా మనశ్శాంతి లేకుండా ఇలా చేస్తున్నారు అని చెప్పి ఇక అక్కడి నుండి అవని వెళ్తూ ఉంటే, ఏ ఆగు అని చెప్పి అంటుంది వేదవతి. మా గురించి అడగడానికి నువ్వెవరు అనగానే ఇంతలో అర్చన అంటుంది, పెద్దమ్మగారు, అవని అమ్మగారు చెప్పింది నిజమే. అన్నపూర్ణాదేవి అమ్మవారు అవని అమ్మ ఇంటికి వెళ్ళాక మన ఇంట్లో ఈ పరిస్థితి వచ్చింది, ఒక్కసారి ఆలోచించుకోండి అని అంటూ ఉంటుంది ఇక అక్షయ. ఏ నిన్ను కూడా మార్చేసిందా, ముందు లోపలికి రా అని చెప్పి ఇక అర్చనని కూడా తీసుకుని వెళ్ళిపోతారు. ఇక అవని పాపం బాధగా ఇంటికి చేరుకుంటుంది.
తెల్లగా తెల్లవారుతుంది. అవని రెడీ చేసుకుంటూ ఉంటుంది క్యారియర్ని. ఇంతలో ఇక సుజాత నరసింహ వస్తారు. అమ్మ అవని, ఈ రోజు నుండి ప్రశాంతంగా జాబ్ చేసుకొని అలాగే మన అక్షయ వారం రోజుల తర్వాత వస్తుందని ఇక చెప్పారు కదా శాంభవి అమ్మవారు, అలా వస్తే ఇక మన బాధలు తీరిపోయినట్టే. అలాగే అన్నపూర్ణాదేవి కొలువైన మన ఇంటికి లక్ష్మీ కళ వచ్చింది అని అంటుంది సుజాత. అవునక్క, అమ్మవారిని చూస్తూ ఉంటే నా కడుపు నిండిపోతుంది. ఎందుకంటే ఆ అమ్మవారు నాతో పాటు వచ్చారు అనుకుంటున్నాను. ఇప్పటికీ మా అత్తింటి వారు మారలేదు. వాళ్ళ గురించి ఆలోచించినా వాళ్ళకి నచ్చటం లేదు. అందుకే దేవుడు ఎలా చెప్తే అలాగే నడుచుకోవాలనుకుంటున్నాను. వస్తానక్క అని చెప్పి ఇక అవని బయటికి వస్తూ ఉంటే ఇంతలో సత్య వస్తారు. అవని కంగ్రాచ్యులేషన్ అనగానే thank you సత్య, నాకు ఉద్యోగం వచ్చిందని నేను చెప్పాను కదా అనగానే అందుకే నిన్ను డ్రాప్ చేయాలని వచ్చాను అని చెప్పి అంటూ ఉంటారు. వద్దు సత్య, నీ పని నువ్వు చూసుకో, ఎందుకంటే నువ్వు కూడా రోజు కోర్టుకు వెళ్ళాలి కదా అనగానే అవని నీ జాబ్ అటువైపే కదా, నేను ఇటువైపు నుండే వెళ్తాను, రోజు నిన్ను డ్రాప్ చేస్తాను, ఏ నా ఫ్రెండ్కి నిన్ను డ్రాప్ చేస్తే తప్ప అనగానే నరసింహ అంటారు. ఈ రోజుకి వెళ్ళు అవని, ఎందుకంటే సత్య నీ కోసం మన కుటుంబం కోసం ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాడు అని అంటారు నరసింహ. సుజాత కూడా చెప్తూ ఉంటుంది. సరే సత్య అని చెప్పి సత్య కారులో ఇక ఆఫీస్కి బయలుదేరుతుంది అవని. ఇది ఇలా ఉండగా నిహారిక కృష్ణబాబు అవని ఇంటికి వస్తారు. ఓ అది ఉద్యోగానికి వెళ్ళిపోయింది బంగారం, అలాగే ఆ సుజాత అలాగే నరసింహ ఇంట్లో లేరు, మనం వెళ్ళి ఆ ముక్కు పుడకని దొంగతనం చేసి తీసుకొచ్చేద్దాము అనగానే అందుకే కదా వచ్చాము, సైలెంట్గా ఉండు అని చెప్పి ఇక లోపలికి వెళ్ళబోతూ ఉంటే నాగమ్మ అలాగే చిలుకమ్మ ఇక చూస్తూ ఉంటారు. చిలుకమ్మ అరుస్తూ ఉంటుంది. ఇటు నాగమ్మ నిహారిక వాళ్ళు వస్తున్నారని తెలుసుకొని కరెక్ట్గా అమ్మవారి విగ్రహంపై కొలువై ఉంటుంది నాగమ్మ. బంగారం రారా అని చెప్పేలోపు అక్కడ నాగమ్మను చూడగానే ఇద్దరు గుండెలు పగిలిపోతాయి. అమ్మో, అమ్మవారికి ఇదిగో కాపలాగా నాగమ్మ ఉంది, ఇప్పుడు అనవసరంగా బలైపోయాము, పద వెళ్ళిపోదాము అని చెప్పి పరుగు పరుగున ఇక ఇంటి డోర్ తీసేలోపు నాగమ్మ వెంబడిస్తుంది నిహారిక అలాగే కృష్ణబాబుకి వెంబడిస్తూ ఉంటుంది, వెంబడిస్తూ ఉంటుంది. ఇక ప్రాణ భయంతో పరిగెడుతూ ఉన్నప్పుడు ఇక అర్చన వస్తుంది. అమ్మ నాగమ్మ, ఆగు అనగానే ఇక నాగమ్మ ఆగిపోకుండా వెంబడిస్తూ ఉంటుంది. ఇదేంటి, అప్పుడు అక్షయ్ ఉన్నప్పుడు ఆగిపోయేది, ఈ పిల్ల అక్షయ్ కాదు కదా, పదబంగారం అని చెప్పి ప్రాణభయంతో వెళ్తూ ఉంటారు. ఇక అర్చన తనకి నమస్కారం చేసి, ఈసారి తప్పుని వదిలే అమ్మా నాగమ్మ, ఇంకొకసారి ఇలాంటి తప్పుని చేస్తే కనుక ఖచ్చితంగా నేను నీకు అడ్డురాను అనగానే ఇక నాగమ్మ వెళ్ళిపోతుంది. ఇక అర్చన ఇంటికి చేరుకుంటుంది. వేదవతి ఇక తన పూజ గదిని చూస్తూ బోరు బోరున బాధపడుతూ ఉంటుంది. వేద, ఇంకా నువ్వు తప్పు చేస్తూనే ఉంటావా? అవని ఇంటికి వచ్చి మరీ చెప్పింది అమ్మవారిని తీసుకురమ్మని, వెళ్ళి తీసుకుని వద్దాము. ఇంతకు ముందు ఉన్న మనశ్శాంతిని నువ్వు కోల్పోతున్నావు, ఇప్పుడు అమ్మవారు వస్తే మన సమస్యలు తీరిపోతాయి అనగానే పరుగు పరుగున నిహారిక అలాగే కృష్ణబాబు వస్తారు ఆవేశంగా. ఏమైంది ఏమైంది అని అడుగుతూ ఉంటారు ప్రసాదరావు. ఆ ఏమీ కాలేదు నాన్న, ఆ అవని ఆ సత్యతో కలిసి ఉద్యోగానికి వెళ్తుంది. ఒరే శ్రీకర్, చూసావా, నీ పెళ్ళానికి ఉద్యోగం రాగానే వాడితో పాటు వెళ్తుంది అనగానే ఇక ప్రసాదరావు చెంప పగలగొడతాడు కృష్ణప్రసాద్ని. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? అవనిని ఇప్పటిదాకా అవమానించింది చాలదా? ఇంట్లో కష్టాలు చాలవా? అదిగో కౌలు రైతులు వస్తున్నారు, అన్నిటికీ పురుగులు పురుగులు పట్టేశాయంట. ఇప్పుడు వాళ్ళు నష్టాన్ని మనం పూడ్చాలని ఇందాకే కబురు పెట్టారు అనగానే వేదవతి అలాగే చూస్తూ ఉంటుంది. ఈ అన్నిటికీ కారణం ఏమై ఉంటుంది అనగానే, ఇంకా నీకు అర్థం కాలేదా? లేకపోతే ఇంకా నువ్వు అవనిపై గెలవాలని ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నావా వేదా అని అంటారు ప్రసాదరావు. లేదు లేదు, అది తప్పు చేసింది, తన బిడ్డని ఇంటి వారసురాలను చేస్తానని తనిప్పుడు అలాగే అమ్మవారిని తీసుకువెళ్ళి మన కుటుంబం నాశనం కోరుకుంటుంది, దాన్ని నేను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ప్రసాదరావు ఎప్పటికీ మీరు మారరు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. శ్రీకర్ దగ్గరికి వస్తుంది వేదవతి. నాన్న నువ్వు బాధపడద్దు అనగానే, అమ్మ ఏం చేయను, అవని నా మీద పై పైకి ఎదుగుతుంది, భర్తనని కనీసం తనకి గౌరవం లేదు అనగానే, అవును అవును శ్రీకర్, భర్తని గౌరవం లేదు, ఇప్పుడు ఆఫీస్లో పెద్ద స్థాయికి వెళ్తే ఇక నిన్ను పట్టించుకోదు అనగానే, అది పట్టించుకున్నా లేకపోయినా నాకు అవసరం లేదు, కానీ దానికి నువ్వు విడాకులు ఇవ్వరా అని అంటుంది వేదవతి. అమ్మ విడాకులు ఇస్తే తన మెడలో తాళిని అప్పుడు ఎందుకు తీస్తుంది అనగానే, విడాకులు ఇస్తే దానికి నీకు ఈ ప్రపంచంలో భార్యాభర్తలన్న బంధం పోతుంది, అప్పుడు చచ్చినట్టు అదే తాళి తీస్తుంది అని అంటుంది వేదవతి.
అవును అవునమ్మా, అలా కోర్టులో విడాకులు వచ్చేస్తే అప్పుడు అన్నపూర్ణాదేవి అమ్మవారు ముక్కు పుడక మనకిచ్చేస్తుంది. అప్పుడు అది ఎలా పోయినా మనకు అవసరం లేదు. ఆ సత్యని పెళ్లి చేసుకున్నా నాకు అవసరం లేదు అని అంటూ ఉంటారు కృష్ణబాబు. అవునత్తయ్య, అప్పుడు అవని గురించి మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఆఫీస్కి మొదటి రోజే చేరుకున్న అవనికి ఆఫీస్ స్టాఫ్ అంతా welcome చెప్తారు. ఇక వచ్చిన మొదటి రోజే చాలా ఐడియాస్ ఇస్తుంది ఎండీకి అవని. అవనిని చూసి అందరూ చాలా ఆశ్చర్యంగా, నిజంగా మొదటి రోజే ఇన్ని ఐడియాస్ ఇస్తున్నారు, మీరు త్వరలో ఈ ఆఫీస్కి ఎండీ అయినా అయిపోతారు అని అంటూ ఉంటారు. అవని పాపం తన మనసులో ప్రశాంతంగా అమ్మవారిని ఇక స్మరించుకొని తన వర్క్ని కొనసాగిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా సత్య శ్రీకర్ వెళ్తూ ఉంటే ఆపుతాడు. ఏయ్ వెళ్ళు అనగానే, ఏంటి వెళ్ళేది, దిక్కు ముక్కు లేకుండా వీధిలో పడ్డావా? అవనిని కాదంటే ఇదే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అవని చాలా మంచి అమ్మాయి, కానీ తన్ని అవమానిస్తూ తన కూతురు పుట్టుకనే అవమానిస్తున్న నీకు దేవుడు పెద్ద శిక్ష వేశాడు శ్రీకర్, ఇంకా నీ కళ్ళు మూసికిపోతున్నాయి అనగానే, ఏయ్ సత్యా, నీ వల్లే ఇదంతా జరిగింది, అవనికి విడాకులిస్తే నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అనగానే, ఆ పని చేయి శ్రీకర్, నువ్వు విడాకులిస్తే చట్టపరంగా ఇక నీ భార్య స్థానం పోతుంది, అప్పుడు సంతోషంగా అవని నేను పెళ్లి చేసుకొని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని అంటారు. ఇక సత్యని కొట్టబోతూ ఉంటే, ఆపు, ఎందుకు కొడుతున్నావు? భార్యపై అవమానంతో అనుమానంతో కూతురు పుట్టుకునే శంకించిన నీలాంటి వాడికి ఇలా నన్ను కొట్టే అర్హత లేదు. అవని నీ భార్య అయినా నా ఫ్రెండ్ అయినా తను నేను మంచే కోరుకుంటున్నాను అని చెప్పి సత్య అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక శ్రీకర్కి ఏం చేయాలో అర్థం కాదు. తను ఉన్న పరిస్థితిని తలుచుకొని అక్కడే ఉన్న బారుకి వెళ్తాడు. ఫుల్గా డ్రింక్ చేసి ఇక తూలుతూ నడుచుకుంటూ రోడ్డు మీద వస్తూ ఉంటారు. సాయంకాలం ఆఫీస్ అయిపోగానే అవని చూస్తూ ఉండగానే ఇక రోడ్డు మీద పడిపోయి కనిపిస్తారు శ్రీకర్. ఒక్కసారిగా పరుగు పరుగున తన క్యాబ్ దిగి శ్రీకర్ దగ్గరికి వస్తుంది. బావా బావా అని చెప్పి ఇక అంటూ ఉండగానే అవని తప్పు చేస్తున్నావు అని చెప్పి కలవరిస్తూ ఉంటారు. ఇక శ్రీకర్కి అక్కడి నుండి ఆటోలో ఇంటికి తీసుకుని వస్తుంది అవని. సుజాత అలాగే నరసింహ ఏమైంది అవని అనగానే, బావ ఫుల్గా డ్రింక్ చేసి పడిపోయాడు, బావకెందుకు ఇలాంటి పరిస్థితి అని చెప్పి పాపం తనకి అంత కాలకున్న అంతా తీసి నీట్గా ఇక దేవుడి దగ్గర ఉన్న బొట్టు పెట్టి తనకి ఎప్పుడు స్పృహ వస్తుందా అని అవని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా వేదవతి కోపంతో వేడి శ్రీకరేడి, ఆ అవని ఇంటికి వెళ్ళడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమో అత్తయ్య, శ్రీకర్కి ఏదైనా చేస్తుంది, అందుకే వెళ్ళి తీసుకొని వద్దాము అని అంటుంది నిహారిక. ఇటువైపు అవని శ్రీకర్కి సేవలు చేస్తుంది. ఇక స్పృహ రావడంతో ఎక్కడ ఉన్నాను అని చెప్పి పైకి లేస్తారు. బావా ఇక్కడ ఉన్నారు, భోజనం చెయ్యండి అని చెప్పి ఇక భోజనం తినిపిస్తూ ఉంటుంది శ్రీకర్కి. అప్పుడే వేదవతి అలాగే నిహారిక వస్తారు. ఏ నంగనాచి,